హలో అండి, welcome to B R K news. నేను మీ Ravi Bandari. So school start అవుతున్నాయి కదా, సో పిల్లల విషయంలో ఎవరు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, అటు మేనేజ్మెంట్ కానీ, టీచర్స్ కానీ, పేరెంట్స్ కానీ, సో ఇవన్నీ విషయాలు తెలుసుకోవడానికి మేడం ఉన్నారు. సో మేడం అడిగి తెలుసుకుందాం. Hello ma'am.
Hello.
Basic ఇప్పుడు ఇంకో వన్ వీక్లో మనకి స్కూల్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి.
అవును.
సో పిల్లల విషయంలో తల్లిదండ్రులు, టీచర్సు, యాజమాన్యం, సో ఎలాంటి జాగ్రత్త తీసుకుంటే పిల్లల విషయంలో మంచిదంటారు?
యాహ్! అయితే ఇది సమ్మరు లాంగ్ వెకేషన్ కదా! నేను మొన్న కూడా మా ఆఫీస్‌లో చెప్పుకుంటున్నారు. హాలిడేనే కదా! పిల్లల్ని వదిలేసాము. చాలా లేట్‌గా లేస్తున్నారు అంటూ చాలా ఆహ్, అంటే ఏదో గొప్ప విషయంలాగా చెప్తున్నారు.
<laughs> ఓకే.
ఇప్పుడు నేను క్వెషన్ అడిగాను. ఇప్పుడు ప హ్మ్, I think Wednesday నుంచి స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి. సో, ట్యూస్‌డే వరకు పడుకున్నాం.
ఎస్.
మమ్మీ ఇవాళ ఒక్క లాస్ట్ డే కదా! రేపటి నుంచి స్కూల్‌కెళ్ళాలి అంటారు.
పిల్లలు రిక్వెస్ట్ చేస్తుంటారు.
ఆ! రిక్వెస్ట్ చేస్తారు. అది వాళ్ళ హక్కు.
Yes.
పన్నెండు గంటల వరకో, పదకొండు గంటల వరకు వాళ్ళు పడుకుంటున్నారనుకోండి. మంగళవారం వరకు పడుకున్నాక బుధవారం మెలుకువ రావాలి కదా వాళ్ళకి.
Yes.
లేవగలగాలి కదా!
Yes yes ma'am.
ఆ! Maybe fifty percent స్టూడెంట్స్‌లో ఏంటంటే ఒక ఎంథూసియాజం ఉంటది. ఫస్ట్ డే స్కూల్‌కి వెళ్ళాలి అంటే ఎల్ ఎవరెవరు ఉన్నారు? ఒక అ ఒక ఒక క్రేజీనెస్ ఉంటుంది పిల్లల్లో.
Yes.
అంటే ఒక గ్యాప్ తర్వాత వెళ్తున్నాం కదా! ఆహ్, వాళ్ళకి ఆహ్, పిల్లల మైండ్‌సెట్ ఎలా ఉంటుందంటే అంత గ్యాప్ తర్వాత మళ్ళీ వాళ్ళు క్లాస్ రూమ్‌కెళ్తున్నప్పుడు వాళ్ళ స్కూల్ బిల్డింగు, వాళ్ళ క్లాస్ రూము అంటే సేమ్ స్కూల్‌లో కంటిన్యూ అవుతుంటే ఆహ్, అది ఒక ఫీల్ ఉంటుంది.
కంటిన్యూ అవుతుంటాయి.
వాళ్ళ ఒక్కొక్క ఎమోషన్ అది. No doubt.
అవును.
సో, ఎంతమంది పిల్లలొచ్చారు? ఏయ్! నువ్వేంటి ఇలా అంటే చూడండి మీకు లాంగ్ గ్యాప్ తర్వాత కదా!
<laughs> చాలా రోజుల తర్వాత.
కొంచెం పిల్లల గ్రోత్ కూడా కనిపిస్తుంది. సడెన్ గ్రోత్ అంటే రొ అన్ని ఆహ్, ఒక almost fifty to sixty days చూస్తే పిల్లల్లో సడెన్ గ్రోత్ కూడా కనిపిస్తుంది.
అవును. ఎస్.
పొ పొడుగైపోయినట్టుగా, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయినట్టుగా అలా అనిపిస్తూ ఉంటుంది. సో, వాళ్ళది ఒక ఎక్సైట్‌మెంట్ అనమాట. వన్ ఆర్ టూ డేస్‌కి అది ఉంటుంది.
అవును.
No doubt.
ఉంటుంది.
సో, ఆ ఎమోషన్‌లో కొంతమందుంటే, కొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటే, అబ్బా! మళ్ళీ బుక్సు
<laughs> ఎస్ మ్యామ్. మళ్ళీ బుక్స్ పట్టాలా, మళ్ళీ చదవాలా?
మళ్ళీ బుక్స్, మళ్ళీ క్లాసెస్ వాళ్ళకొక భయం వాళ్ళని భయపెట్టే కొంతమంది టీచర్స్ ఉంటారు. కొంచెం స్ట్రిక్ట్‌గా హోంవర్క్‌లు అడిగేవాళ్ళు ఉంటారు. కేకలేసేవాళ్ళు ఉంటారు. లేదా రిపీటెడ్‌గా వీళ్ళు చేసే వెధవ పనులకి పేరెంట్స్‌ని పిలిచేవాళ్ళు ఉంటారు.
<laughs> Yes ma'am.
సో, ఇదొక టె టెన్షన్ టార్చర్. అంటే ఇది వన్ టు టెన్త్ అందరికీ ఉంటుంది నాకు తెలిసి. అందులో డౌటే లేదు. ఎందుకంటే మేము ఫేస్ చేస్తూ ఉంటాం కదా పిల్లలు.
Yes ma'am.
కొంతమంది చాలా హ్యాపీగా ఎక్సైటెడ్‌గా వాళ్ళు కూడా మా దగ్గరకొచ్చి టీచర్స్‌ని అడుగుతుంటారు. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఎక్కడికెళ్లారు సమ్మర్‌కి? అలా ఒక ఒక ఎక్సైట్‌మెంట్. కొంతమంది బాబోయ్! మళ్ళీ వీళ్ళందరూ వచ్చేసారు. వీళ్ళ చేత హోంవర్క్ చేయిస్తారు మా చేత అనేసి ఒక ఫీలింగ్‌లో ఉంటారు. సో, పేరు పిల్లల పరిస్థితి అది.
<chuckles> Yes.
<laughs> Okay. Managements already one month నుంచి వాళ్ళు బిజీగానే ఉన్నారు.
వాళ్ళు ప్రిపేర్ అయిపోయి ఉంటారు.
అడ్మిషన్స్ అహా! అడ్మిషన్స్, కలెక్షన్స్ వాళ్ళు మార్కెటింగ్‌లో వాళ్ళు బిజీగా ఉన్నారు. No doubt. పాపం గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళు బడిబాట అంటూ చూసాను చాలామంది వాళ్ళు ఆ బాధలో వాళ్ళున్నారు. ఒక పదిహేను, ఇరవై రోజులుగా.
ఓకే. ఎస్.
ఇక నెక్స్ట్ ఫర్దర్ ఏంటంటే పేరెంట్స్‌కున్న టెన్షన్ ఏంటంటే వీళ్ళు ఇన్నాళ్ళు పడుకోబెట్టారు కదా! నిద్రపోతుంటే పట్టించుకోలేదు కదా! వీళ్ళు త్వరగా లేవాలి. ఇంకొకటి ఇప్పుడు త్వరగా నిద్రపోవటం ఒకటే కాదు అక్కడ మ్యాటరు. ఫుడ్ హ్యాబిట్స్ కూడా మారిపోయినాయి కదా!
Yes ma'am. చాలా చేంజ్ అయ్యి ఉంటాయి.
నచ్చిన ఫుడ్డు, నచ్చిన టైంలో, తోచిన టైంలో తింటున్నారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు అలా కాదు కదా! అక్కడ గంట కొట్టినప్పుడు తినాలి.
హ్మ్. ఒక టైమ్ అవుతు
సో, అదొక పెద్ద ఆ! డ్యామేజ్ అవుతుంది వాళ్ళకి. డ్యామేజ్ అంటే they feel it it is damage.
హ్మ్.
కానీ వాళ్ళు ఇన్నాళ్ళు డ్యామేజ్ అయ్యారు అనుకోవట్లేదు వాళ్ళు. పేరెంట్స్ అనుకోవట్లేదు చాలామంది, పిల్లలు కూడా అనుకోవట్లేదు.
హ్మ్.
ఈ యొక్క టైం పాడు లేకుండా ఆహ్, తినేసి అడ్డగోలుగా తినేసి పడుకొని ఏది పడితే తిని ఎప్పుడు పడితే అప్పుడు బయటికెళ్ళి ఆహ్, వెళ్ళిపోదాం బయటికంటే వెళ్ళిపోదాం వెళ్ళిపోయాం.
తినేసుంటారు.
అదే పని అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత టీచర్స్‌కి ఉంటుంది ఒక యజ్ఞం. వాళ్ళకి వన్ మంత్ పడుతుంది వీళ్ళని నార్ నార్మల్ లైన్‌లోకి తీసుకురా.
సెట్ జేయడానికి.
యెస్. అందులోను primary section especially.
Yes ma'am.
పిల్లలు ఎంతమంది క్లాస్ రూమ్‌లో ఎంతసేపు నిద్రపోతారో ఆ టీచర్‌కి తెలుసు ఆ విషయం.
Yes.
Parents చెప్తే వినిపించుకోరు.
<laughs> Yes ma'am.
Parents అంటే చాలా క్యాజువల్‌గా చెప్తారు. ఏంటంటే కొంచెం హాలిడేస్ ఇప్పుడే కదండీ అయినాయి, వాళ్ళకి అలవాటు అవుతుంది అని చెప్తారు. కానీ అక్కడ క్లా పీరియడ్స్ మిస్ అవుతాయి.
So
ఇప్పుడు అకాడమిక్ క్యాలెండర్ అంటే నా ఉద్దేశంలో ఐసీయూలో మెడికల్ కే ఎమర్జెన్సీ లాంటిది. ఎందుకంటే టైమ్ టేబుల్ ప్రకారం పోర్షన్ కవర్ అయిపోవాలి. ఆహ్, గవర్నమెంట్ ఇచ్చిన వర్కింగ్ డేస్‌లో పోర్షన్ కవర్ అవ్వాలి, ఎగ్జామ్స్ కవర్ అవ్వాలి, రిజల్ట్స్ డిక్లేర్ చేయాలి.
yes ma'am.
ఒక్కరోజు ఒక పీరియడ్ మిస్ అయినా అందరికీ ప్రాబ్లమ్.
హ్మ్.
అది టీచరు అబ్సెంట్ అయినా, పిల్లలు అబ్సెంట్ అయినా ఆహ్, అది బ్యాక్ వస్తూనే ఉంటుంది.
హ్మ్.
సో, ఇప్పుడు ముందు అర్జెంట్‌గా వీళ్ళు తీసుకునేది ఏంటంటే ఒక ఫస్ట్ ఇంకొకటి main burden for the parents. వాళ్ళకి నచ్చిన బుక్స్ ఓకే. స్కూల్ వాళ్ళు బుక్స్ ఇస్తారు, బ్యాగులు ఇస్తారు. అన్నీ కొత్త ఒక పెద్ద హెవీ బర్డెన్.
హ్మ్. హ్మ్.
కొన్ని కోట్ల రూపాయల టర్న్ ఓవర్ అవుతుందట మే, జూన్, జూలైలో.
హుహుహు.
అంత హైయెస్ట్ మార్కెటింగ్ ఇంక వేరే ఏ టైంలో జరగదు. మన పండగల్లో కూడా జరగదు.
ఓకే.
ఎందుకంటే అది పిల్లలు అంతమంది అన్ని లక్షల మంది పిల్లలు ఆ!
అన్నీ అవును.
ఇండియాలో ఇది ఒక ఎకనామిక్ సర్వేలో వచ్చింది.
ఓకే మ్యామ్. అంటే మేడం నాకు మీరన్నారు కదా! అంటే ఇంత బిజినెస్ అవుతుందని చెప్పేసి. ఇప్పుడు స్కూలింగ్ అనేది ఒక బిజినెస్‌లా అయిందని నేను అంటే ఒక మేళ అంటాను. మీరేమంటారు దానికి?
యెస్. ఆఫ్ కోర్స్ నేను ఎప్పుడు అందరికీ చెప్తాను. చదువుకోండి కాదు, చదువు కొనుక్కోవద్దంటా నేను.
యాహ్! అండ్ ఇప్పుడు
చదువుకుంటేనే చదువొస్తుంది. చదువు కొంటే రాదు.
రాదు. యెస్.
ఎందుకంటే ఇప్పుడు మనం ఎంత ఫీజు కడుతున్నాము, ఎంత స్టాండర్డ్ బ్రాండెడ్ స్కూల్‌కి వెళ్తూ ఉన్నాము అన్నది కాదు క్వెషన్ మార్కు.
హ్మ్.
నువ్వు ఎంత చదువుతున్నావు అన్నది ఇక్కడ క్వెషన్.
Yes ma'am.
ఇది పిల్లలైనా ఆలోచించుకోవాలి. ఆఫ్‌కోర్స్ పిల్లలు ఆలోచించుకునే అవకాశం పేరెంట్స్ ఇవ్వట్లేదు.
హ్మ్.
ఎందుకంటే పేరెంట్స్‌కి స్టాండర్డ్ అండ్ ప్రెస్టేజ్ కోసం వేస్తున్నారు.
ఆ! పిల్లలకి స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి.
ఆ! యెస్. ఇప్పుడు అందరూ చెప్పుకుంటారు. హ్మ్. మీరెంత ఫీజు కట్టారు? నేను ఏదైనా ఏ స్కూల్‌లో చదువుతున్నారు? ఎంత ఫీజు కట్టారు? నెక్స్ట్ క్వెషన్ అడుగుతా నేను.
యెస్.
లక్షల్లో ఉన్నాయి వాళ్ళ ఫీజులు.
Yes ma'am.
ఏంటి ఒ ఒక సిక్స్త్, సెవెంత్ లోపల ఉన్న పేరెంట్స్‌నే నేను ఇప్పుడు ఈ ఒక పదిహేను రోజులుగా నేను అడుగుతున్నాను.
హ్మ్.
ఆహ్, డెబ్బై వేలు, ఎనభై వేలు ఇంకా తక్కువే మేడం నలభై వేలే కట్టానన్నాడు ఒకాయన. నలభై వేలా నా మొత్తం చదువంతా కూడా అంత ఖర్చు అవ్వలేదన్నా నేను.
<chuckles> అంటే వాళ్ళు ఎంత అంటే ఆహ్, ఇప్పుడు నలభై వేలు అన్నారు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నలభై వేలే అండి మాకు మా పిల్లాడికి నలభై వేలే కడుతున్నాము అనేది.
హ్మ్. చెప్పాను కదా! ఒక ప్రెస్టేజ్ అయిపోయింది.
ఆ!
చదువుకోవటం నేను అదే అంటున్నాను. చదువుకోవటం అంటే హ్మ్, సో ఏదంటారంటే education is not for for a profession. Education should be for a passion.
హ్మ్.
అది ఇష్టపడి చదువుకోవాలి. అప్పుడు అది ప్యాషన్ అవుతుంది. ఇది నేర్చుకుంటున్నాము. ఇది నేర్చుకోవాలి.
హ్మ్.
ఈ విషయంలో మనం ఇంకా కొంచెం అప్‌గ్రేడ్ అవుతాము. లేదా ఈ ఈ ఈ క్వాలిటీ చదువు లేతే ఈ పర్టిక్యులర్ సబ్జెక్ట్‌లో
హ్మ్. హ్మ్.
Yes ma'am.
పిల్లలు ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నారు. దాంట్లో వాడు ఆహ్, ఏమో రేపు వాడు సైంటిస్ట్ అవ్వచ్చు అదే మ్యాటర్‌లో. కదా! అది Passion.
Yes ma'am.
ఇది ప్రొఫెషనల్‌గా చదువుకోవాలి. ఇప్పుడు నువ్వు బ బీటెక్ వెళ్ళి వెళ్ళిపో చదువుకో, లేదా నువ్వు డాక్టర్ అవ్వు. మంచి రెస్ట్ అదేంటి యూఎస్ వెళ్ళిపోవచ్చు ఆహ్, ఇంజినీర్ అయిపోతే. లేదా దాని పేరేంటి హ్మ్, ఒక మంచి హ డిస్పెన్సరీ ఓపెన్ చేద్దాం.
హ్మ్.
ఒక ఇప్పుడు సొసైటీలో పోలీస్ డిపార్ట్మెంట్‌లో వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అంటే క్రైమ్‌లు ఎక్కువ జరుగుతున్నాయని అర్థం కదా!
Yes. Yes ma'am.
అవునా?
సింపుల్‌గా True.
ఆ! C Simple it is.
True. చాలా.
ఆహ్, డాక్టర్స్ ఎక్కువగా ఉన్నారు అంటే రోగస్ రో రోగిష్టి వాళ్ళు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఎక్కువ ఉన్నారని అర్థం.
రోగిష్టులు ఎక్కువున్నారు.
లాయర్స్ ఎక్కువగా ఉన్నారు అంటే కేసులు ఎక్కువ జరుగుతున్నాయని అర్థం.
Yes ma'am.
ఒకరినొకడు మోసాలు చేసుకుంటున్నారని అర్థం. అదే టీచర్స్ ఎక్కువగా ఉన్నారు అంటే చదువుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారని అర్థమవుతుంది.
Yes ma'am. True.
కదా! అదే ప్రొ ఆ ప్రొఫె ఇప్పుడు మీరు హై స్కూల్‌కెళ్ళి అడగండి ఎవరినైనా, నువ్వేమవుతావంటే టీచర్ అవుతాను ఎవరు చెప్పరు.
హ్మ్. హ్మ్.
ఒక ప్రైమరీ వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళకి ఇంకా పాపం తెలీదు. They feel అదే ఒక రోల్ మోడల్‌లాగా తీసుకుంటున్నారు. వీళ్ళు చెప్పట్లేదు. ఇప్పుడు దీనికోసం ఇప్పుడు ఆ కాలేజీలో చదివితే, ఆ స్కూల్‌లో చదివితే ఇంజినీరింగ్ సీట్ గ్యారంటీగా వస్తుంది. హ్మ్. డా నీట్‌లో వాడు ర్యాంక్ కొడతాడు. లేకపోతే జేఈలో మావాడే ర్యాంక్ వస్తుంది. లేదా మా అమ్మాయి టాపర్ అవుతుంది. ఏదో వచ్చిన పది ర్యాంకుల కోసం వీళ్ళు వంద లక్షల్లో ఫీజులు కట్టేస్తున్నారు.
హ్మ్. Yes ma'am.
అది ఎంతవరకు ఆహ్, మీ మన పిల్లలు అది ఆహ్, అంత కాంపిటీషన్‌ని తట్టుకోగలరా లేదా అని పేరెంట్స్ ఆలోచించట్ల.
హ్మ్.
తీసుకెళ్ళి పడేయాలనుకుంటున్నారు. అంటే ఒక ఒక ప్రతిష్ట అయిపోయింది.
Yes ma'am.
చదువుకోవటం అన్నది ప్రతిష్ట అయింది. సంస్కారం కోసం చదువు సంస్కారం అంటారు.
హ్మ్.
లేదు ఇప్పుడు చదువు ప్రతిష్ట అయిపోయింది.
Yes ma'am.
అది కూడా ఒక branded school.
Yes ma'am.
ఇప్పుడు దేనికి చదువుకుంటున్నారంటే మ చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు. వాళ్ళు మనం సో అండ్ సో స్కూల్‌లో చదువుతున్నాం. అక్కడ అన్నీ వాళ్ళే ఇస్తారట. హోంవర్క్‌లు చేయక్కర్లేదు. తీసుకో దాని పేరేంటి ఆహ్, ఆహ్, వాళ్ళే ఫుడ్ పెట్టేవి ఉన్నాయి. అంటే ఇంకా డబ్బులు ఎక్కువ కడుతుంటే వాళ్ళే బ్రేక్‌ఫాస్ట్, లంచ్ అన్నీ చేస్తారు. అంటే వాడి చైల్డ్‌హుడ్ అంతా మా అమ్మ చేసిన స్నాక్స్ ఇష్టంగా తినకుండా స్కూల్‌లో వాళ్ళు చేసిన స్నాక్సే ఇష్టంగా తింటున్నాడు.
హ్మ్.
ఆ తర్వాత వాడికి ఏం టేస్ట్ తెలుస్తుంది? వాళ్ళ అమ్మ ఏం చేస్తుందో, ఎలా వండుతుందో? ఆ పిల్లలకి తెలియదు కదా!
హ్మ్.
సో, ఈ టైప్‌లో పేరెంట్స్ ఆహ్, స్కూల్స్ అడ్మిషన్స్ తీసుకుంటే పిల్లలకి, పేరెంట్స్‌కి మధ్యలో ఎఫెక్షన్ ఏది? నేను అంతకుముందు కూడా చెప్పా ఒకసారి. మేమే చదివిస్తాము. ఇప్పుడు పేరెంట్స్ ఎట్లా ఉన్నారంటే, మీరే హోంవర్క్‌లు చేయించక్కర్లేదు. స్టడీ అవర్ మేమే తీసుకుంటాము. హోంవర్క్‌లు మేమే చేయిస్తాం అంటున్నారు కదా!
హ్మ్.
లేదంటే హ్మ్, అలా లేని అవకాశం ఉంటే పేరెంట్స్ ట్యూషన్స్‌కి పంపిస్తున్నారు. ఈ రెండు ఉంటే పిల్లవాడికి హోంవర్క్ ఇచ్చింది టీచరు. లేదంటే అమ్ అమ్మకో, నాన్నకో ఫోన్‌లో హోంవర్క్ వచ్చేస్తుంది ఆన్‌లైన్‌లో.
హ్మ్.
ఆ! ఇది చేయించాలి అని.
అవును.
అంటే చదువుకునే పిల్లలకి ఇది టీచర్ హో ఈ సబ్జెక్ట్ టీచర్ ఈ హోంవర్క్ ఇచ్చారు. ఈ సబ్జెక్ట్ టీచర్ ఈ హోంవర్క్ ఇచ్చారు. ఇది రాయమన్నారు, ఇది చదవమన్నారు, ఇది ఇది కా కాపీ చేయమన్నారు. లేదా ఈ ప్రా ప్రాజెక్ట్ చేయమన్నారు, ఈ బొమ్మలు గీయమన్నారు, దీనికి రంగులేయమన్నారు అన్న విషయం వాళ్ళకే తెలియాలి కదా!
Yes ma'am.
వాళ్ళకి వాళ్ళకే తెలిస్తేనే కదా వాళ్ళకొక ఆహ్, రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతారు. స్కూల్‌లో ఏం జరిగింది?
Yes ma'am.
స్కూల్‌లో జరిగిన తర్వాత ఇంటికెళ్ళి ఏం చేయాలి? అన్నది వాడికి తెలియాలంటే వాడేం చేయాలి? వాడి హోంవర్క్‌ని వాడి డైరీలో రాసుకోవాలి.
హ్మ్.
ఇ ఇ ఇది ఉంది. ఇంకా కొ- చాలా స్కూల్స్ ఇది ఇదే ఫాలో అవుతున్నాయి. అంతకుముందయితే అన్ని స్కూల్‌లు ఫాలో అయ్యేవి.
హ్మ్.
కానీ ఇప్పుడంతా ఎవ్రీథింగ్ is digitalised.
Oh! Yes ma'am. True.
ఈ డిజిటల్‌లో ఏమైంది? పిల్లవాడికి ఏమీ తెలియట్లా.
హ్మ్.
ఇంటికెళ్ళాక అమ్మ హోంవర్క్ చూసి ఫోన్‌లో, ఇప్పుడు లేదంటే ఆఫీస్‌లో ఉంటే అమ్మ అమ్మో, నాన్నో ఫోను చేసి పిల్లలకి చెప్తున్నారు. నీకు ఈ ఈ హోంవర్క్‌లున్నాయి. ఈ హోంవర్క్ బుక్స్ తీసుకొని నువ్వు ట్యూషన్‌కెళ్ళు అని.
హ్మ్.
అంటే వాడికి తెలీదు ఏ హోంవర్క్‌లు ఇచ్చారో.
Okay ma'am. అంటే మనకి ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ మనకి నైన్టీన్ నైంటీస్ వరకి గవర్నమెంట్ స్కూల్స్ వేరేలా ఉండేది మేడం ఎడ్యుకేషన్ అంతా. ఇప్పుడు ఆహ్, నైన్టీన్ నైంటీస్ తర్వాత ప్రైవేట్ స్కూల్స్ అనేవి ఎక్కువైపోయినాయి. సో దానికి దీనికి డిఫరెన్స్ ఎలా ఉంది? ఏముందంటారు మీరు మేజర్‌గా?
గవర్నమెంట్ స్కూల్స్ ఎప్పుడు కూడా బానే ఉన్నాయండి.
<chuckles> Okay ma'am.
<laughs> అంటే ప్రజలకి ఒపీనియన్ లేదేమో.
ఓకే.
అంటే ప్రైవేట్ స్కూల్స్‌లో అంటే ఇప్పుడు నేను ఆహ్, I am not criticizing any particular management or anything.
అంటే, అంటే బేసిక్‌గా Okay.
ఇప్పుడు టీచరు స ఆహ్, ఇప్పుడు ఇప్పుడు రెండు రెండు పక్కల కూడా ఎలా ఉందంటే, టీచర్ బాధ్యతగా వెళ్దామన్నా, టీచర్ బాధ్యతగా ఏమన్నా కొంచెం ఒక స్టెప్ ముందుకెళ్ళి ఎందుకు రావట్లేదు? ఎందుకు చదవట్లేదు? ఎందుకు చ ఇది గవర్నమెంట్ స్కూల్‌లో ఉంది ప్రాబ్లమ్, ప్రైవేట్ స్కూల్‌లో కూడా ఉంది.
హ్మ్.
పేరెంట్స్ అబ్జెక్ట్ చేస్తున్నారు.
ఓకే.
మీరు మా వాడు స్కూల్‌కొస్తున్నాడు. మీరేం పట్టించుకోక్కర్లేదు. మేము ట్యూషన్ చేపించుకుంటామని. ఇది గవర్నమెంట్ స్కూల్‌లో కూడా ఉంది ఈ ఇష్యూ. ప్రైవేట్ స్కూల్‌లో కూడా ఉంది.
అన్
అంటే పిల్లలు ఎలా చెడిపోతున్నారు? ఎవరి వల్ల చెడిపోతున్నారు?
హ్మ్.
అబ్సల్యూట్‌లీ పేరెంట్స్ వల్లే చెడిపోతున్నారు.
ఓకే.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్‌లో పాపం ఇప్పుడు బడిబాట అంటూ వాళ్ళు తిరుగుతున్నారు పిల్లల్ని స్కూల్‌కి రమ్మని.
Yes ma'am.
అదే రెండో మనం దానికి వేరే మాట చెప్తున్నారు. మార్కెటింగ్‌లో ఆహ్, పిల్లల అడ్మిషన్స్ కోసం, మార్కెటింగ్ కోసం ప్రై ప్రైవేట్ మేనేజ్‌మెంట్ వాళ్ళు తిప్పుతున్నారు.
ఓకే.
రెండు ఇద్దరు చేసేది అదే కదా! మీ పిల్లలు స్కూల్‌కి రండి అంటే, వీళ్ళేమో మీ పిల్లలు స్కూల్‌కి పంపించండి అంటున్నారు.
Yes.
ఆహ్, ప్రైవేట్ స్కూల్ వాళ్ళేమో మీ పిల్లల్ని మా స్కూల్‌కి పంపించండి. వాడికి హోంవర్క్‌లు కూడా మేమే చేస్తాం అంటున్నారు. అది.
అంటే అంటే పేరెంట్స్ ఆహ్, పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్‌లో కాకుండా ప్రైవేట్ స్కూల్‌లోనే చదివిపిస్తేనే వాళ్ళ ఎడ్యుకేషన్ బావుంటది అని ఒక మైండ్‌సెట్‌లోకి వచ్చారు. అది ఆ మైండ్‌సెట్ అనేది వాళ్ళకి ఎందుకొచ్చిందంటారు?
చెప్పాను కదా! వాళ్ళు ఒక ప్రెస్టేజ్ ఇష్యూ అయిపోయింది. ప్రైవేట్ స్కూల్స్‌లో చదువుకోవటం అన్నది.
ఓకే. హ్మ్.
వాళ్ళు మర్చిపోతున్నారు. వాళ్ళు గవర్నమెంట్ స్కూల్‌లోనే చదువుకుని ఆ స్థాయిలో ఉన్నారన్న సంగతి.
హ్మ్. ఓకే.
వాళ్ళు అంటే ఇప్పుడు ఏ ఆహ్, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు అయిపోయింది.
ఒకరిని చూసి ఒకరు.
ఆ!
<chuckles>
ఇప్పుడు మా ఆఫీస్‌లో చాలామంది వాడు ఆహ్, ఒక ఇంటర్నేషనల్, ఇంకొకళ్ళు ఇంకో ఇంటర్నేషనల్, ఇంకోళ్ళు ఇంకో ఢిల్లీ పబ్లిక్ స్కూల్‌లో ఇలా అంటే డిఫరెంట్ ఆహ్, బ్రాండెడ్‌గా వాళ్ళు వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మా వీళ్ళు ఏదైనా ఒక చి నార్మల్ చిన్న ప్రైవేట్ స్కూల్‌కెళ్తున్నారు.
హ్మ్.
కానీ చెప్పుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
ఓకే.
ఆ ఫీలింగ్ ఎందుకంటే నేను అనేది ఇప్పుడు ఏ స్కూల్ అయినా let it be central or state syllabus కదా!
హ్మ్. Yes yes ma'am.
అన్నీ చెప్పేది వాళ్ళు ఎక్స్ట్రా బుక్స్, వాళ్ళు మెటీరియల్స్ గైడ్లో పాడో పరదేశి వాళ్ళు ఇస్తారు ఇన్ని వేలకు వేలు తీసుకొని. గవర్నమెంట్ స్కూల్లో టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామినేషన్ అయినా ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్ అయినా గవర్నమెంట్ ప్రిస్క్రైబ్డ్ చేసిన సబ్జెక్ట్లోనే, గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ చేసిన సిలబస్లోనే క్వశ్చన్ పేపర్ ఇదే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, అదే ప్రైవేట్ స్కూల్ ఇంటర్నే హైఫై బ్రాండెడ్ ప్రైవేట్ స్కూల్ పిల్లలు ఒకటే క్వశ్చన్ పేపర్ రాస్తారు.
Yes ma'am.
మరి అక్కడ తేడా ఏముంది?
ఏం లేదు. అంటే మీరన్నట్టుగా ఇప్పుడు మనకు సబ్జెక్ట్‌లో ఆహ్, సెంట్రల్ సబ్జెక్ట్‌లుంటాయి. స్టేట్ సబ్జెక్ట్‌లు ఉంటాయి. కానీ గవర్నమెంట్స్ ఎందుకు ప్రైవేట్ స్కూల్‌ని అప్రూవల్ చేశారంటారు?
ఎస్, ఇక్కడ రాజకీయం డౌటే లేదు.
ఓకే.
ఇప్పుడు చాలా స్కూల్స్ రన్ బై మన మంత్రివర్గమే.
హ్మ్.
అందుకని వాళ్ళు అది అంటే అది ఒక బ్రాండ్, అదొక అంటే బ్రాండ్ కన్నా కూడా వెనకాల మినిస్ట్రీ ఎక్కువ పనిచేస్తుంది అనుకుంటున్నాను నేను.
హ్మ్.
మరి ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఏం చేస్తుందో తెలియట్లేదు కానీ ఇప్పుడు చాలా ప్రైవేట్ స్కూల్స్ పెద్ద పెద్ద అంటే హైఫైగా పెరిగిపోయినవన్నీ కూడా వెనకాల మినిస్టర్సే ఉన్నారు.
Yes ma'am. హ్మ్.
రాజకీయ నాయకులు ఎప్పుడైతే దీంట్లో దిగారో, అందుకే అంట నేను చదువుకుంటేనే తప్ప కొనుక్కుంటే రాదు కదా, చదువుకోవాలి అది.
ఎస్.
మరి వీళ్ళందరూ కూడా ఇప్పుడు చదువు చెప్ అదేంటి చదువుని అమ్మచ్చు అనే స్థాయిలకి దిగజారిపోతే కష్టం.
తీసుకెళ్లారు. అవును.
చదువు చెప్పాలి అనుకోవాలి కానీ చదువుని అమ్మాలి అనుకుంటే ఎలాగా? ఇప్పుడు జరుగుతున్నది అదే.
Yes ma'am. ఎస్.
ఇప్పుడు ఈ ఈ దీంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఈ సంవత్సరం ఒక స్కూల్లో చదివారు, మీకు మీ చుట్టుపక్కల వాళ్ళందరూ ఇంకా ఏదో బాగుంది ఆ స్కూల్లో అయితే బాగుంది, అది ఇది బాగుంది, అక్కడ యాన్యువల్ డే చాలా కలర్ఫుల్గా చేశారు, ఏదో మంచి అదేంటి ఒక మంచి స్టార్ హోటల్లో చేశారు వాళ్ళ యాన్యువల్ డే అనుకుందాం అని అని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే మీ you feel అబ్బా మన పిల్లలు కూడా అంత చదివిస్తే బాగుండేమో, అప్పు చేసైనా చదివించడానికి రెడీగా ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చాలామంది ఆటో డ్రైవర్స్ని జనరల్గా ఆటో ఎక్కగానే అడుగుతాను నేను, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, ఏం చదువుతున్నారు అంటే, అంతకుముందు అరే ఫోన్లో లబోదిబో మత్తుకుంటూ ఉంటాడు, ఆ టర్మ్ ఫీజు కడుతూ ఉండాలి కదా.
హ్మ్.
అప్పుడు అడుగుతాను నాకు ఆ కన్వర్సేషన్ నాకు అర్థమైపోతుంది, పాపం వాడు స్ట్రగుల్ అవుతున్నాడు ఫీజు కట్టడానికని. అడుగుతాను నేను, ఏ స్కూల్లో చదువుతున్నారు అంటే ఏదో చెప్తాడు, కట్టాలంట మేడం ఇంకా నాలుగు రోజుల్లో, లేదంటే స్కూల్కి రావద్దంటున్నారు. ఎందుకు పంపిస్తున్నావు అంత కష్టపడి? ఆటో ఎంత కష్టపడి గాల్లో మనం కాసేపు ప్రయాణం చేస్తేనే మనకు కష్టంగా ఉంది కదా, రోజంతా ఈ గాల్లో ఎండలో పడి ఆటోలో తిరిగే నువ్వు ఈ కష్టార్జితం అంతా ఎందుకు ప్రైవేట్ స్కూల్ పోస్తున్నావు?
అవును.
గవర్నమెంట్ స్కూల్స్ ఎంత బాగున్నాయి కదా. గవర్నమెంట్ స్కూల్ బాలే బాగాలేదు అని చెప్పకండి. అక్కడ పిల్లలు ఇప్పుడు ఏదైనా స్కూల్ బాగుంది అంటే పేరెంట్స్ పర్ఫెక్ట్గా ఉంటేనే స్కూల్ బాగుంటుంది. ఒక పేరెంట్కి ధైర్యం ఉండాలి, బాధ్యత ఉండాలి. ఏమని, ఈ లెసన్స్ ఈ సిలబస్ ఎందుకు ఎగ్జామినేషన్ ముందు అవ్వలేదు, ఈ నోట్స్ ఎందుకు కరెక్షన్ చేయలేదు అని అడిగే హక్కు పేరెంట్స్కి ఉంది. అడిగే దమ్ము కూడా పేరెంట్స్ ఉంచుకోవాలంట నేను. అప్పుడు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు ఎందుకు గవర్నమెంట్ స్కూల్ బాగోవు? They will be perfect. Parents ఎందుకు అడగలేరంటే మన పిల్లలు పర్ఫెక్ట్గా అక్కడ లేరు కాబట్టి. టీచర్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు మన స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి నెక్స్ట్ క్వశ్చన్ పేరెంట్స్కి వేసే అర్హత కోల్పోతున్నారు. అది ప్రైవేట్ అవని గవర్నమెంట్ అవని. ఇప్పుడు చాలామంది ప్రైవేట్ స్కూల్లో కూడా మీకు తెలుసా పేరెంట్స్ ఏమంటారు, పర్వాలేదులేండి మేము రారు. వాళ్ళ ఉద్దేశంలో మేము ఇంత కొంతమంది ఎలా అడుగుతారు తెలుసా, అదేంటి ఇంతంత ఫీజులు కట్టించుకుంటున్నారు, మా అబ్బాయికి మార్కులు రావట్లేదు అని అన్న పేరెంట్స్ నేను చూశాను. మీరు ఫీజే కట్టారు, మార్కుల కోసం కట్టలేదు కదండి అన్న నేను. మార్కులు వాడు చదివితే వస్తాయి, ఫీజు కట్టారు, మీరు ఇష్టం మీరు వస్తున్నారు.
<laughs>
పిల్లవాళ్ళు చదివితేనే కదా వస్తాయి. ఇప్పుడు నోట్స్ రాయలేదని కంప్లైంట్ చేసినప్పుడు రాలేదు, మీ అబ్బాయి రెగ్యులర్ లేట్గా వస్తున్నాడు అన్నప్పుడు రాలేదు, మీ పిల్లలు సరిగ్గా ఫ్యాటీ ఫుడ్ జంక్ ఫుడ్ లాగా స్నాక్స్ తెచ్చుకోవద్దు అని చెప్పినప్పుడు మీరు రెస్పాండ్ అవ్వలేదు. మార్కులు ర్యాంకులు తగ్గ తగ్గగానే అదేంటి మా అబ్బాయి కూడా బాగానే చదువుతాడు కదా, బాగానే రాస్తాడు కదా, ఎందుకు మార్కులు రా అడగటానికి మాత్రమే పేరెంట్స్ చాలామంది వస్తారు. మరి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎందుకు రారు వాళ్ళు? ఇది గవర్నమెంట్ స్కూల్లోనూ ఉంది ప్రాబ్లము, Private స్కూల్లోనూ ఉంది.
Private school.
ఇది రెండు ఈక్వల్గానే ఉన్నారు. అంటే ఎవరి స్థాయికి వాళ్ళ ర్యాంకులు మాత్రమే ఆలోచిస్తున్నారు. నేను ఎన్ని ర్యాంకులు, ఫస్ట్ ర్యాంకు స్టేట్ ర్యాంక్ అయినా గోల్డ్ మెడల్ అయినా ఒకటికే వస్తుంది. కానీ వాడికి కాంపిటీషన్ ఇచ్చేవాడు ఉంటాడు చూడండి. ఒక స్టేట్ ఫస్ట్ ర్యాంక్ హోల్డర్కి, let it be intermediate or tenth standard, లేదా డిగ్రీ యూనివర్సిటీలో కానివ్వండి, లేదా ఒక కాలేజ్ ఫస్ట్ ఎవడైనా కానివ్వండి, ఒక స్టూడెంట్కి ఫస్ట్ ర్యాంక్ రావటానికి వాడంత కాంపిటీషన్గా ముందుకు వెళ్ళాలి అంటే వాడి వెనకాల ఎంత పోటీ ఉంటే వాడు వెళ్ళగలిగాడు. వాడు కాదు, వాడికి పోటీ ఇచ్చిన వాళ్ళు గొప్పవాళ్ళు అంట నేను
<chuckles> Yes. True ma'am. Yes.
కదా. ఇంతమంది వాడికి కాంపిటీషన్. ఇప్పుడు మనం గేమ్స్లో కూడా చూస్తూ ఉంటాం, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వాడు గెలుస్తాడు. పాపం సిల్వర్ బ్రాండ్ వచ్చిన వాడు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే పోతుంది. కానీ వాడికి ఎంత టఫ్ కాంపిటీషన్ ఇది, వాడికన్నా వీళ్ళే గొప్పవాళ్ళు. నేను ఎప్పుడు పిల్లలు కూడా అదే చెప్తాను మోటివేషన్లో, don't wait for give pressure to the first rank.
హ్మ్.
అమ్మ వీళ్ళని నేను క్రాస్ చేసి వెళ్ళాలి, వీళ్ళని నేను క్రాస్ చేసి వెళ్ళాల్సి వస్తుంది, ఇంకా చదవాలి చదవాలేమో అని వన్ టెన్షన్ పడండి, you you be perfect. అలాగే ఈ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా, ఇప్పుడు మనం పేరెంట్స్ పిల్లలు అనుకున్నాం కదా, మేనేజ్మెంట్ వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు. చాలా ప్రాబ్లం కొన్ని ప్లేసెస్లో. వాళ్ళు కొంత స్టాఫ్ మెంబర్స్ని అకాడమిక్ అంటే ఇది చదువు చెప్పేవాళ్ళు అవ్వచ్చు, లేదా నాన్ దీన్ని కూడా అవ్వచ్చు. ఆ స్కూలు అంటే విద్యాలయం అంటారు. స్కూల్ మనం తెలుగులో చెప్పేటప్పుడు విద్యాలయం అంటాం కదా.
విద్యాలయం అంటారు.
మరి ఆ ఆలయంలో ఎంత పవిత్రంగా ఉండాలి కొన్ని విషయాల్లో. అంటే మనుషులందరూ ఎంత పవిత్రంగా ఉంటే కొన్ని కొన్ని అరాచకాలు జరగవు కదా అక్కడ. లైక్ అది పర్ఫెక్షన్ ఉండాలి అబ్జర్వేషన్లో. అండ్ సెకండ్ థింగ్, ఆ స్టాఫ్ మెంబర్స్ అందరూ అలా ఉంటారని నేను అన్ను, భయంకరమైన మనుషులు కూడా ఉన్నారు అక్కడ. ఇది రెండు ప్లేసెస్లోనూ ఉంది, ఒకటే కాదు. అండ్ సెకండ్ థింగ్, వాళ్ళు పెట్టుకునే వ్యాన్ డ్రైవర్స్ కానీ, అండ్ వ్యాన్లో వెళ్ళేటప్పుడు పిల్లల మీద పిల్లలు వ్యాన్ డ్రైవరు, ఆ వ్యాన్లో ఉండే ఇంకొక గైడెన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నారు, ఎక్కడ డ్యామేజ్ అవ్వకూడదు. ఒక డ్యామేజ్ స్కూల్ పేరు పోతుందేమో అని అనుకోవచ్చు. ముప్పై ఏళ్ల నుంచి నడుస్తున్న స్కూలు మూడు రోజుల్లో నాశనం అయిపోయింది అనుకున్నారు. కాదు, ఒక భావి పౌరుడి జీవితం నాశనం అయిపోతుంది.
కదా! ఇది ఇది దయచేసి ఇది ఈ విషయంలో మాత్రం చాలా పర్ఫెక్ట్. ఇప్పుడు ఆహ్, అవి teachers and schools and management, let it be government or private, they are working with lives, not lifeless files.
Yes. Yes ma'am.
ఈ ఈ ఈ ఈ తేడా వాళ్ళకి తెలిసినప్పుడు, మన ఆఫీస్‌కెళ్తే ఫైల్ అది మ సిస్టమ్‌లో ఉందో పక్కన కు కుప్పలుగా పడుందో అది వేరే విషయం. ఆ ఫైల్ మనం ఓపెన్ చేస్తేనే ఓపెన్ అవుతుంది. కానీ పిల్లవాడు మన ఎదురుకుండా కూర్చుంటున్నారు స్టూడెంట్స్. వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు ఎవరు కూడా. ఎటు ఎటువంటి పరిస్థితుల్లోనూ. అది టీచింగ్ స్టాఫ్ అవ్వచ్చు, నాన్ టీచింగ్ స్టాఫ్ అవ్వచ్చు. ఈ విషయంలో మాత్రం మేనేజ్‌మెంటు కాళ్ళ కింద నిప్పులు పోసుకొని అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఇది. అలా చేయగలిగితేనే దయచేసి స్కూల్ పెట్టండి అంటాను నేను మేనేజ్‌మెంట్ వాళ్ళని. లేదంటే మూసేసి మీ ఇష్టం, హోటల్ పెట్టుకోండి, ఇంకేమైనా పెట్టుకోండి, వాళ్ళ ఇష్టం. డబ్బులు సంపాదించాలంటే వేరే చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. Yes ma'am.
కదా! స్కూల్స్ పెట్టి పిల్లల జీవితాలు నాశనం చేయొద్దు. వాళ్ళ పేరెంట్స్ కూడా కొంచెం ఆలోచించమంటున్నాను. ఎక్కడ సేఫ్టీ ఉంది? ఇప్పుడు స్కూల్‌కి వెళ్తున్నప్పుడు నిద్ర లేవటం ఒకటే కాదు. ఆ తర్వాత వాడి behaviour full day, the whole academic year. ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి? ఎక్కడ తేడా అనిపిస్తే ఇమ్మీడియేట్‌లీ అదే సేమ్ టైంలో పిల్లలు ఏమన్నా కంప్లెయింట్ ఇచ్చినా కూడా parent let them come react for that one. రెస్పాన్సిబుల్‌గా తీసుకుని రియాక్ట్ అయ్యి అసలు ఏంటి? ఎందుకు చెప్తున్నారు వాళ్ళు? ఎక్కడికి వెళ్తున్నారు? ట్యూషన్‌కి వెళ్ళే దారి, లేదా స్కూల్‌కి వెళ్ళే దారి, లేకపోతే స్కూల్‌లో టీచర్లు. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్‌గా చూసుకోకపోతే మాత్రం దేశం బాగుపడింది, ఎందుకు దేశం బాగుపడలేదంటే ఇలాంటివన్నీ ఉంటే దేశం బాగుపడటం కష్టం. ఎందుకంటే ఎప్పుడు తవ్విన గోతిని గ ఆహ్, గో పూడ్చుకోవడమే సరిపోతే మనం కొ మెట్లు ఎప్పుడు కట్టగలుగుతాం?
Yes ma'am.
కదా! సో, ఇవన్నీ ఆహ్, వంద శాతం నాలుగు పక్కల అబ్జర్వ్ చేయాల్సిన విషయాలు. అండ్ టీచర్స్ కూడా. పాఠం పీరియడ్ బ బెల్ కొట్టారంటే మన టైము మన సిలబస్ అయిపోయిందా లేదా కాదు. సిలబస్‌తో పాటు పిల్లవాడు ఆహ్, సిస్టమాటిక్‌గా ఉన్నాడా లేదా కూడా చూడండి. పర్వాలేదు వాడికి నలభై మార్కులు వచ్చినా కానీ. వాడికి అరవై మార్కులో, డెబ్బై మార్కులో వచ్చి ఆహ్, తొంభై మా పర్సెంట్ వాడికి ఒక క్యారెక్టర్‌లెస్‌గా పిల్లలు తయారైతే మాత్రం ఆ పిల్లల్ని నాశనం చేసిన వాళ్ళు అవుతారు. నలభై మార్కులు వచ్చి బాగుపడ్డవాడు టీచర్‌ని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటారు. మూడు తరాలు గుర్తుపెట్టుకుంటారు. ఒక టీచర్ పర్ఫెక్షన్ అంటే మార్కులు కాదు. ఒక టీచర్ పర్ఫెక్ట్‌గా ఉందంటే ఆ తండ్రి పిల్ మా మా పిల్లలకి ఆ టీచర్ ఉంది కాబట్టి మా పిల్లలు ఇంత డెవలప్ అయ్యారని తండ్రి చెప్తే, తాతగారు కూడా చెప్తారు.
హ్మ్.
మా మనవళ్ళు ఇంత బాగా ఉన్నారని. వాడు గర్వంగా చెప్తాడు ఆ పిల్లవాడు. మా టీచర్స్ అంత స్ట్రి స్ట్రిక్ట్‌గా ఉన్నారు కాబట్టి నేను ఈరోజు ఈ పొజిషన్‌లో ఉన్నాడు. వాడు అమెరికాలో ఉండని, ఆస్ట్రేలియాలో ఉండని. Definitely he will remember this, especially school teachers.
Yes ma'am.
పది టు పదకొండు, పన్నెండు సంవత్సరాలు స్కూల్‌లో వాడు నేర్చుకున్న డిసిప్లిన్ అదే వాడి జీవితం మొత్తం రియ రిఫ్లెక్ట్ అవుతుంది, రియాక్ట్ అవుతుంది.
Yes ma'am. True.
కాబట్టి teachers please be it's not a profession. It is a passion. గుర్తుపెట్టుకోండి. జీతం అందరికీ కావాలి. బతుకు తెరువు అందరికీ కావాలి. కానీ ఇది మాత్రం ఒక సామాజిక బాధ్యతలాగా చేయాలి టీచర్స్.
అది మాత్రం నేను స్ట్రాంగ్‌గా అందరికీ చెప్తున్నాను నేను.
Yes. Thank you ma'am. <chuckles> Yes. చూసారు కదా! సో, ఒక విద్యార్థి లైఫ్ బాగుండాలంటే అటు పేరెంట్స్ జాగ్రత్త తీసుకోవాలి. అటు టీచర్స్ జాగ జాగ్రత్త తీసుకోవాలి. ఎట్ the same time ఆహ్, పిల్లల్ని తీసుకెళ్ళడానికి ఉండే డ్రైవర్స్, ఆటో క్యాబ్స్ ఆహ్, క్యాబ్స్, బస్సులు, బస్ డ్రైవర్స్ వీళ్ళంతా జాగ్ర వీళ్ళందరూ కలిసి అంత జాగ్రత్త తీసుకుంటే పిల్లల లైఫ్ అనేది అంత బావుంటుంది. సో, పిల్లల లైఫ్ బావుంటేనే దేశం బావుంటుంది. చాలా చక్కగా చెప్పారు కదా! So, thank you ma'am. So, ఇలాం ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి B R K news. Thank you.